Hi friends, good morning friends. So ఈరోజు వచ్చేసరికి మార్నింగ్ మార్నింగే ఇంకా మా బాబు అయితే స్కూల్కి రెడీ అయిపోతున్నాడు. సో మా పాప వచ్చేసరికి చదువుకుంటుంది. ఇప్పుడు వచ్చేసరికి మార్నింగ్ 6 అయితే అయ్యింది ఫ్రెండ్స్. సో నేను వచ్చేసరికి చిన్న మార్నింగ్ అంతా వీడియో అయితే తీస్తున్నాను. నా మార్నింగ్ వ్లాగ్ అయితే ఇది. సో అంటే టైలరింగ్కి పిల్లలందరూ వచ్చేసరికి నేనైతే ఇలా పనులు అయితే చేసుకుంటాను అన్నమాట. సో ఈరోజు వచ్చేసరికి ఒక అమ్మాయి అయితే వచ్చి టైలరింగ్ నేర్చుకుంటాననేసి వచ్చి అడిగింది అన్నమాట. సో అది అగోండి అక్కడ పెట్టాను కదా ఫ్లెక్సీ, అది చూసి దాని మీద రాసానమాట. సో తను వేరే ఊరు నుంచి మాట, పక్క ఊరు నుంచి వస్తుందన్నమాట. సో వస్తాననేసి చెప్పేసి వెళ్ళిందన్నమాట ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి ఫ్రంట్ మార్నింగ్ అయితే వీడియో అయితే తీస్తున్నాను. బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు. సో ఇప్పుడు వచ్చేసరికి అదిగోండి ఇంకా లోపలికి వెళ్ళాడు. మళ్ళాను మంచినీళ్ళు పట్టుకోలేదనేసి వెళ్ళాడు. ఇంకా అక్కడ ఏదో కచ్చిపు ఏదో ఉండిపోయిందని వెళ్ళాడు. సో ఇప్పుడు వెళ్ళిపోతాడు, 6 అయ్యింది. సో బాబు వచ్చేసరికి రోజు మార్నింగే లెగిసిపోతున్నాడులేండి. ఇప్పుడు 10th class బాబు. సో అందుకు వచ్చేసరికి త్వరగా లెగిస్తున్నాడు. ఇక్కడ వచ్చేసరికి చూడండి, ఈరోజు మా పాప కూడా బేగా లెగిసిపోయింది, చదువుకుంటుంది, ఎగ్జామ్స్ కదా. సో ఇక్కడైతే పాలు వేడి చేశాను, మా బాబుకి హార్లిక్స్ వేసి కలిపేసి ఇచ్చేసాను. ఇప్పుడు తను వచ్చేసరికి మా పాప వచ్చేసరికి జీలకర్ర నీళ్ళు అయితే వేడి చేసుకొని అందులో అది డికాషన్ మరిగిన తర్వాత అందులో కొంచెం నిమ్మకాయ జ్యూస్ అయితే వేసుకొని ఇంకా తాగిందన్నమాట. సో తను వచ్చేసరికి తర్వాత అయితే మా పాపకు కూడా పాలు వేడి చేస్తుంది అనమాట. సో కలిపాను, నేను కూడా టీ పెట్టుకొని తాగేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసరికి ఇడ్లీకి అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా మా పాపకు కూడా స్కూల్ టైం అయిపోతుంది అనమాట, 8 గంటలకే పాపకి. ఇంకొచ్చే అంటే 8 గంటలకి ఆటో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి రెడీ చేస్తున్నాను. ఇంకా మా బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడు కదా, ఆడ వచ్చేసరికి 8:30కు వస్తాడు. బాబుకి ఇంటికిను స్కూల్కి కొంచెం దగ్గరే అనమాట. తను ఫుడ్ అది తినడానికి ఇంటికే వచ్చేస్తాడు. మార్నింగ్ పాలు ఇచ్చేసాను, తాగేసి వెళ్ళిపోతాడు. 6 కదా, మళ్ళీ 8:30కి అయితే ఇంటికి వస్తాడు టిఫిన్కి. సో మళ్ళీ మధ్యాహ్నం లంచ్కి వస్తాడు. సో మా బాబుకి అయితే పర్వాలేదు. వచ్చేసరికి మా పాపకేను. సో మా పాపకి అయితే టిఫిన్ అయితే రెడీ చేస్తుంది అనమాట. సో ఇడ్లీ అయితే ఈరోజు అయితే నిన్న నైట్ అయితే రుబ్బాను ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసరికి చూడండి, నా వెనకతలు కనిపిస్తుంది కదా గ్రైండరు. సో దాని అయితే కింద నా కాలు దగ్గర సైడ్కి ఆరపెట్టానమాట, నిన్న నైటు రుబ్బాను కదా. సో వచ్చేసరికి అది కొంచెం ఇప్పుడు చలికాలం కదా, సో అది రుబ్బు ఎలా పొలవడానికి కూడా అందులోని గరిటి పెట్టి వదిలేసాను ఫ్రెండ్స్. సో మనం కలిపేసిన తర్వాత గరిటి పెట్టి ఉంచేస్తే రుబ్బు అయితే బాగా పులుస్తుంది. సో గ్లాస్ అయినా బార్లించుకోవచ్చు. సో నేను వచ్చేసరికి గరిటె పెట్టేసి ఉంచేసాను. రుబ్బు బాగానే పులుసుకున్నది. మీరు కూడా ఏవైనా ఉంటే అలా ట్రై చేయండి, నేనైతే అలాగే చేస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి ఇడ్లీ అయితే అవి 4 ప్లేట్లు అన్నమాట. సో అయితే పెట్టేస్తున్నాను బాగానే. అంటే ఇప్పుడు ఇడ్లీ కూడా రెడీ చేస్తాం కదా, ఇప్పుడు చట్నీకి అయితే మనం రెడీ చేసేసుకుందాము. ఇక వచ్చేసరికి అక్కడ పాలు అయితే మర పెట్టాను. సో ఇంకా అవే ఉన్నాయన్నమాట. మళ్ళీ 8:30కి అయితే పాలు వస్తాయి. సో నేనైతే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే ఇక పనులు అవి చేసేసుకుంటాను ఫ్రెండ్స్. ముందు పిల్లల కోసమే నేను వాళ్ళకి ముందు అన్నీ రెడీ చేసిన తర్వాత నేను ఇంకా దేవుడికి దీపం పెట్టుకున్నా, ఏ పనులు చేసుకున్నా అప్పుడు చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి చెప్పాను కదా ఒక అమ్మాయి వస్తుంది అన్నానని. సో తను వచ్చేసరికి సోమవారం నుంచి వస్తానన్నది. సో కాకపోతే వర్క్ అయితే ఇంకా ఆర్య వర్క్ కూడా నేర్పించమన్నది. సో నాకు అదేమో వచ్చు కానీ నాకేమో పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు ఆర్య వర్క్ మీద. ఓన్లీ టైలరింగ్ క్లాసెస్ అయితేనే నేను పెడతానని చెప్పాను. ఇంకా ఆర్య వర్క్ కూడా అదే డబ్బులు కూడా ఇస్తానని చెప్పింది కానీ వద్దని చెప్పేసాను. నేను ఓన్లీ టైలరింగ్ క్లాస్లో చెప్తున్నానమ్మా. ఇంకా అదే అందులోకి మరి నేను వెళ్ళి నాకు వచ్చు ఫ్రెండ్స్, కానీ నాకు మొత్తం బేసిక్స్ అన్నీ వచ్చు. సో నేను నేర్చుకున్నాను కూడా, కానీ ఇంకా అందులోకి అయితే వెళ్ళలేదు. సో ఇక్కడ వచ్చేసరికి కొంచెం లైట్గా నూనె వేసుకొని ఇంకా అందులో కొంచెం అదే ఒక 4 పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, ధనియాలు వేసాను ఫ్రెండ్స్. వేసిన తర్వాత శనగపలుకులు వేసాను. సో ఇప్పుడు వచ్చేసరికి నేను చెప్పాను నాకు వచ్చు కానమ్మా, ఇంకా నేనేం కుట్టలేను, అవి అది నేర్పి ఇది నేర్పి ఇంట్లో నాకు పనులు అవి అవ్వవు, నేను టైం సరిపోదు నాకు, నీవు ఒక్కదానికే మళ్ళీ నేను ఇంకా చెప్పలేను అని చెప్పాను. సో నాకు ఒక 1 మంత్ అయితే నేర్పించండి బ్లౌజెస్, నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పింది అనమాట. సో సరే అని ఒప్పుకున్నాను అనమాట. నేను ఆర్య వర్క్ అయితే ఒప్పుకోలేదులేండి, ఓన్లీ టైలరింగ్ చెప్పడానికైతేనే వీళ్ళందరితో పాటు చెప్తానని చెప్పానమాట. సో ఇంకా పనిలో పని అయిపోద్ది కదా ఫ్రెండ్స్. అందుకు నేను వచ్చేసరికి మార్నింగ్ సెక్షన్ అయితే 10 to 12, ఒంటి గంట 12 ఒంటి గంట వరకు చెప్పేదాన్ని. సో ఒంటి గంట వరకు ఉండేవారు. సో అయితే ఇప్పుడు వచ్చేసరికి మధ్యాహ్నం మార్నింగ్ ఒక ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, మధ్యాహ్నం ఒక ఇద్దరు వస్తున్నారు అని చెప్పేసి నేను ఇంకా మార్చేసాను అనమాట. ఒంటి గంట నుంచి 2-3 వరకు అయితే ఉంటున్నారు. 3 వరకు 3:30 అలాగ అయిపోతుందిలేండి, 3:30 ఒక్కొక్కసారి 4 కూడా అయిపోతుంది పిల్లలు అయ్యి వెళ్ళేసరికి. సో ఆ టైం అయితే చెప్పగలను, నేను ఇంట్లో పనులు చేసుకోగలను కూడా అని చెప్పాను అనమాట మార్నింగ్. ఇంకా వాళ్ళకి కూడా మధ్యాహ్నం టైం అయితే ఓకే అని చెప్పుకున్నారన్నమాట. వాళ్ళకి పనులు అవి చేసుకొని వస్తామని చెప్పారన్నమాట. సో సరే అని చెప్పేశాను. ఇప్పుడు వచ్చేసరికి ఇక్కడ శనగ పలుకులన్నీ వేపేస్తున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి ఇంకా ఆ అమ్మాయి అయితే ముందే చెప్పానమాట, ముందు అడ్వాన్స్ అయితే తీసేసుకుంటాను ఫ్రెండ్స్. ముందు అడ్వాన్స్ తీసుకుంటేనే వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది కుట్టుకోవడానికి. సో ఇంకొచ్చేసరికి మీరు ఇచ్చిన డబ్బులు కూడాను మీకు వర్క్ అయితే చెప్పేస్తాను కదమ్మా, దానికి దానికి సరిపోతుందని కూడా చెప్పాను. సో నా దగ్గర ఫస్ట్ వచ్చేసరికి పేపర్ కటింగ్ చేస్తారు, తర్వాత వచ్చేసరికి క్లాత్ కటింగ్ ఇచ్చేస్తాం కదా ఫ్రెండ్స్. సో ఇంకా బ్లౌజులు కూడాను తెచ్చుకొని ఇక్కడ మన దగ్గరే కటింగ్ చేసుకొని కుడతారు కదా, ఇంకా అందులోనే సరిపోతే ఒక చీర జాకెట్ తెచ్చుకున్నా మీకు అందులోకి అందులోనే సరిపోతాయి అని చెప్పాను అనమాట నేను. సో మీరు ఇచ్చిన డబ్బులు కూడా ఇంకా మీకు కుట్టులకి అదే డబ్బులు సారీ బయటికి చీర జాకెట్ ఇచ్చినా ఇంకా 250 300 ఇవ్వాలి కదా. సో అలాగే వేసుకున్నా మీకైతే నెలంతకి మీరు కుట్టుకుంటారు కదా తెచ్చుకొని అవన్నీను. సో అందులోకి అందులో సరిపోతాయి, ఇంకా నేను వర్క్ నేర్పించినట్టుగా మీకు అని చెప్పాను అనమాట. సో అయితే తనకి ఒప్పుకొని వెళ్ళిందన్నమాట. ఓకే, ఇప్పుడు వచ్చేసరికి ఇంకా శనగ పులుకులు అవి వేగిపోయాయి ఫ్రెండ్స్. సో ఇంకొచ్చేసరికి ఇక్కడ రెడీ చేసేస్తున్నాను, పాపకైతే టైం అయిపోతుంది అనేసి. ఇక పాప కూడా రెడీ అయిపోయింది స్కూల్కి, తనకి జల్ల వేసాను. ఇంకా ఆడపిల్లలు అంటే పేర్లు చూడాలి, తలదువ్వాలి, జల్ల వేయాలి. ఇక వచ్చేసరికి మా చిట్టి తల్లి చూడండి టిఫిన్ అయితే చేస్తుంది. తనకి కూడా పాలు ఇచ్చేసాను ఫస్ట్, తర్వాత వచ్చేసరికి టిఫిన్ చేసింది. సో చేసిన తర్వాత ఇంకా ఆటో అయితే వచ్చిందన్నమాట. సో ఆటో వచ్చిన తర్వాత ఇంకా పాప వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంకా పనులు అయ్యి అయితే ఇల్లు గుమ్మాలు అయ్యి ఫస్ట్ వచ్చేసరికి నీట్గా తుడుచుకున్నాను. తుడుచుకొని ఇంకొచ్చేసరికి 2-3 రోజులకు ఒకసారి అయితే తడిగుడ్లు అయితే పెడతాను. రోజు డైలీ పెట్టను ఫ్రెండ్స్, 2-3 రోజులకు అయితే పెడతాను. ఎందుకంటే నేను పిల్లలిద్దరమే, లోపలికి ఎవరు రారు. సో అందుకొచ్చేసరికి ఇక్కడ వచ్చేసరికి సైడ్ చూసారు కదా బట్టలు, ఈ బట్టలన్నీ కుట్టడానికే వచ్చాయి ఫ్రెండ్స్, అవన్నీ కుట్టాలి. సో ఈ సైడ్ కనిపిస్తుంది కదా పర్పుల్ కలరు చివరి వైపు, ఇది వచ్చేసరికి గాగ్రా కుట్టాలి, ఆ పక్కన వచ్చేసరికి డ్రెస్ కుట్టాలి. సో టాప్ అయితే కుట్టేస్తాను అన్నాను కానీ కుట్టలేదు ఇంకాను. సో నాకు పని అవ్వట్లేదు. ఆ పక్కన ఉన్నాయి కదా అవన్నీ 3 శారీస్ మాట. ఆ 3 శారీస్ ఒక్కలువేమో అంతకుముందు కుట్టాను కదా, వాళ్ళే ఇచ్చారు మళ్ళాను. సో ఇక్కడ ఆ చివరికి వచ్చేసరికి ఒక శారీ అయితే ఉన్నది, అది వచ్చేసరికి ఫ్రాక్ కుట్టాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసరికి అలాగా హాల్ అయితే ఇప్పుడు ఒత్తుతున్నాను, వంటగదిలోకి వెళ్ళి అనమాట. సో ఇప్పుడు వచ్చేసరికి పిల్లలకి ఇవన్నీ చేసుకొని ఇంకా ఇల్లు గుమ్మాలు కూడా అన్నీ ఒత్తికిసుకొని అన్నీ చేసుకున్న తర్వాత అయితే వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా స్నానం చేసుకొని ఇంకా దీపాలు అవి పెట్టేసుకొని వంట అయితే స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసి ఇంకా ఇలా స్టార్ట్ చేస్తాను, ఇంకా వంట అయిపోయింది అనేసరికి ఇంకా మా బాబుగాడు వచ్చేస్తాడు. ఇంకా టైం టైం అయిపోద్ది ఫ్రెండ్స్. ఇంకా బాబుగాడు 12 గంటలకు వచ్చేసరికి ఇంకా వచ్చేసరికి ఈ లోపే కష్టం, ఇంకా అదే పిల్లలందరూ వచ్చేస్తారు, ట్రైనర్స్ అందరూ. ఇక వచ్చేసరికి అక్కడ వాళ్ళందరికీ నేర్పించేసరికి 3:30 4 అయిపోద్ది. ఇక మధ్యలో ఎప్పుడైనా పడుకుందామని కూడా టైం అస్సలు ఉండట్లేదు కాస్త అయినా. సో ఇంకా నేను ఎప్పుడు కుడుతున్నానంటే నైట్ అప్పుడు కుడతాను. ఇంకా వీడియోస్ కూడా ఎడిటింగ్ అయితే నైట్ అప్పుడే వాయిస్ రికార్డింగ్ అది ఇస్తాను. ఒక్కొక్కసారి ఇంకా ఈవినింగ్ కూడా ఇస్తూ ఉంటాను. మార్నింగ్ మొత్తం అంతా ఇక్కడ అంతా సౌండ్లతోనే ఉంటుంది మా ఇంటి దగ్గర మొత్తం అంతా. కొంచెం ఇంట్లో లోపలికి కొంచెం సౌండ్లు తక్కువ అయినా సరే సౌండ్లు అవి వినిపిస్తూ ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఇంకా వచ్చేసరికి హాల్లో అంతా ఒత్తుతున్నాను. సో ఈరోజు వచ్చేసరికి వైఫై కూడా కనెక్ట్ చేసుకుందామని చూస్తున్నాను. అంటే నాకు ఇంటర్నెట్ సరిపోవట్లేదు అన్నమాట, ఇంటర్నెట్ నెట్ లేదు. ఇంకా ఏవైనా వీడియోలు తీసుకొని డౌన్లోడ్ చేద్దామన్నా సరే ఇంకా నెట్ అయితే ఇబ్బంది అవుతుంది. నేను వేయించుకునేదే 2.5 GB వేయించుకుంటాను అనమాట. సో ఇక వచ్చేసరికి ఎవరిదైనా ఉంటే వైఫై కనెక్ట్ చేసుకొని వీడియో డౌన్లోడ్ చేసుకోవడం అది ఇబ్బంది అవుతుంది అన్నమాట. సో అందుకు వచ్చేసరికి ఇంకా వైఫై అయితే ఈరోజు వేయించుకుందాం అనేసి డిసైడ్ అయ్యాను. సో వైఫైకి వచ్చేసరికి 3000 అని చెప్పారన్నమాట. సో నెల నెల 350 రూపాయలు కట్టాలంట. సో అయితే ఒప్పుకున్నాను అనమాట. సో ఈరోజు వచ్చేసరికి ఇంకా వైఫై కనెక్షన్కి చెప్పాను, ఫోన్ కాల్ చేశాను. సో వాళ్ళు వచ్చేసరికి ఏం కావాలన్నారు, ఆధార్ కార్డు ఇంకా ఈమెయిల్ అవి అడిగారు. సో ఓకే అని చెప్పాను అనమాట. సో వచ్చేసరికి తర్వాత వస్తామమ్మా, ఈవినింగ్ వస్తామని చెప్పారు. సో అవన్నీ ఇచ్చిన తర్వాత మనకి అది మాకు టీవీ అది లేదని చెప్పాను ఫ్రెండ్స్. సో లేకపోయినా ఓన్లీ బాక్స్ వైఫై అయితే కనెక్ట్ చేస్తారన్నమాట. సో అప్పుడు వచ్చేసరికి ఇంకా రోజుకి 2 వీడియోలు అయితే డౌన్లోడ్ ఖచ్చితంగా ఇవ్వడానికి మీకు చూపిస్తాను అనమాట. సో వీడియోస్ అయితే తీస్తాను. ఇక్కడ వచ్చేసరికి ఇంకా హాల్ కూడా ఒత్తేసుకుంటున్నాను. అన్నీ 2 సార్లు అయితే ఒత్తాను ఫ్రెండ్స్, మొత్తం అంతాను. 2 సార్లు ఒత్తుకోమంటే ఒక ఫస్ట్ సారి కొంచెం సరిపేసి ఒత్తాను. సో తర్వాత మళ్ళీ మంచినీళ్ళు వేసి మళ్ళీ ఒత్తేసాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ఇంకా అవన్నీ ఒత్తేసుకొని నీట్గా అవన్నీ కడిగేసుకొని పెట్టేసి తర్వాత ఇప్పుడు వచ్చేసరికి మొత్తం అంతా బయట నుంచి అయితే తీస్తున్నాను వీడియో అయితే చూడండి. ఇక మొత్తం నా ముగ్గు అయితే ఎలా ఉందో చెప్పండి. నాకేదే ముగ్గులేని స్పెషలిస్ట్ నేను కాదులేండి, ఏదో ముగ్గులు ఆ మాత్రం వచ్చంతే, కొంచెం కొంచెం చిన్న చిన్న ముగ్గులు అయితే వచ్చంతే ఫ్రెండ్స్, ఎక్కువేం రావు. సో ఇల్లు అయితే చూడండి నీట్గా ఉందా లేదా మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు అయితే మీకు వస్తూ ఉంటాయి, టైలరింగ్ వీడియోలు వస్తాయి ఇంకా.